హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆల్రెడీ మీరు నా బర్త్డే షాపింగ్, నేను షాపింగ్లో ఏం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోస్లో పెడతానని చెప్పాను కదా. ఇది ఈ వీడియో స్టార్టింగ్లో వచ్చింది చూసారా, పింక్ డ్రెస్, అదే తీసుకున్నాను అనమాట నేను. ఇంకా మేమందరం కలిసి ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాం, రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్కి. మీలో ఎంతమందికి రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ తెలుసు? రాజమండ్రిలో ఇస్కాన్ టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్, మహాకాళేశ్వర టెంపుల్ ఇవన్నీ చాలా బాగుంటాయి కదా. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, లెవెన్ అయిపోయింది. అయినా సరే టెంపుల్ ఓపెన్లోనే ఉంది. అమ్మ, నేను, పిల్లలు వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మా హస్బెండ్ కూడా ఈ ట్రిప్లో యాడ్ అవ్వాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. సరే నేను పిల్లల్ని తీసుకొని సరదాగా అమ్మతో కలిసి వెళ్ళామన్నమాట. వచ్చేసాం ఇస్కాన్ టెంపుల్ దగ్గరలోకి. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. మేము వెళ్ళలేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పి. ఇంకోసారి రాజమండ్రి వెళ్ళినప్పుడు నేను షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూసారా, గోవర్ధనగిరి పట్టుకొని కృష్ణుడు ఉంటారనమాట స్టార్టింగ్లోనే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మా పిల్లలకి సరదాగా నేను నామాలు పెట్టాను. అక్కడ వాళ్ళు స్టాండ్స్ కూడా పెట్టారు నామాలతో పాటు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఇస్కాన్ వాళ్ళు మైదాతో కాకుండా గోధుమ పిండితో చేసే స్నాక్స్ అమ్ముతున్నారు హెల్తీగా. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నేను తీసుకుని వీడియో తీసాను కానీ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిందనమాట. ఇంకా ఇది స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామి చుట్టూ అన్ని గుళ్ళు ఉంటాయి కదా, మీరు ఎప్పుడైనా చూసారా? ఐడియా ఉందా మీకు? ఆల్మోస్ట్ అందరి దేవుళ్ళ గుళ్ళు ఉంటాయి అన్నమాట చుట్టూ. ఒకసారి చుట్టూ రౌండ్ వేసేసాము. ఇంకా తర్వాత అక్కడ పైనుంచి చూస్తుంటే కింద మొసలి ఎలిఫెంట్ కలిపి ఉంటుంది ఉందన్నమాట బొమ్మ, చాలా బాగుంది. అందులోనే లైవ్ ఫిషెస్ కూడా ఉన్నాయి, నాలుగైదు ఫిషెస్. అవి కూడా నేను వీడియో తీసాను, చూడండి మీకు క్లియర్గా కనిపిస్తాయి. అవి భలే వెళ్తున్నాయి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ టాయ్స్ అయి చూసారా, ఇక్కడ లైవ్ ఫిషెస్ కనిపిస్తున్నాయి మనకి, చాలా ఫిషెస్ ఉన్నాయి. అటువైపు గోశాల కూడా ఉంది. మేము ఇంకా మహాకాళేశ్వర టెంపుల్కి కూడా వెళ్ళాలని చెప్పి ఆ వీడియో అది తీయలేదు. అదే గోశాల కొంచెం పెద్దదే ఉంటుంది అనమాట ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఒకవైపు రాధాకృష్ణులు, పూరి జగన్నాథులు, వెంకటేశ్వర స్వామి ముగ్గురు ఉంటారు. ఆంజనేయ స్వామి, గరుడ వాహన కూడా అటు ఇటు ఉంటారనమాట. అవన్నీ వీడియోస్ తీసాను కానీ ఎక్కువసేపు తీయలేదు. త్వర త్వరగా దండం పెట్టేసుకొని మళ్ళీ వెంటనే మహాకాళేశ్వర టెంపుల్కి వెళ్ళిపోయామన్నమాట. ఆ వీడియోస్ కూడా మన వీడియోస్లో త్వరలో పోస్ట్ చేస్తాను. ఏదైనా ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా మేము ఇస్కాన్లో పులిహోర కూడా తీసుకున్నాము, చాలా చాలా బాగుంది. పిల్లలకు కూడా తినేటట్టుగా చేస్తారు వాళ్ళు. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. కేక్స్ కూడా చాలా బాగున్నాయి. స్నాక్స్ కూడా తీసుకున్నాను నేను రెండు మూడు రకాలు. అవి ఎప్పుడైనా వీడియో తీసి పెడతాను. మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.
Gopala.